Hello hi, welcome to Brindavanam. ఈరోజైతే నేను ఒక చిన్న హ్యాక్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే glass జార్స్కి స్టిక్కరింగ్ తీయడం చాలా కష్టం కదా, బట్ ఒక చిన్న ట్రిక్ని యూస్ చేస్తే అది చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఫ్లేమ్ని మీడియం చేసుకొని బాటిల్ని ఇలా రొటేట్ చేసుకుంటూ మొత్తం హీట్ అంతా అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఒకే ప్లేస్లో ఉంచితే మాత్రం బర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో అలా మొత్తం రొటేట్ చేసుకొని దాన్ని కాసేపు కూల్ చేయనివ్వాలి. కూల్ అయిన తర్వాత మాత్రమే స్టిక్కర్ని తీయండి, లేదంటే చెయ్యి కాలే ప్రమాదం ఉంది. సో ఇలా తీసుకోవడం వల్ల చాలా నీట్గా స్టిక్కరింగ్ అనేది వచ్చేస్తుంది. Not only glass jars అండి, ఈవెన్ స్టీల్ కప్స్ అయినా కానీ దోశ తవాస్ అయినా కానీ మనం కొన్నప్పుడు స్టిక్కరింగ్స్ ఉంటాయి కదా, కొంచెం హీట్ చేసామంటే అది చాలా ఈజీగా మనం స్టిక్కరింగ్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. తర్వాత దాన్ని జస్ట్ చాలా తక్కువ శ్రమతో స్క్రబ్ చేసుకుంటే చాలు, చాలా ఈజీగా మార్క్స్ అనేవి కూడా లేకుండా క్లీన్ అయిపోతాయి. ఇదిగోండి ఇలా చూసారా, ఇప్పుడు అంతా క్లీన్ అయింది, బట్ కొంచెం గమ్ మాత్రమే ఉంది. సో ఇలా స్క్రబ్ చేసుకుంటే అది కూడా క్లీన్ అయిపోతుంది. తర్వాత డ్రై చేసిన తర్వాత మీకు నచ్చిన ఐటమ్స్ని అందులో స్టోర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.